అదేమిటి సార్?
తుపాకీ ఎప్పుడు చూడలేదా? మీ వకీల్ గారున్నారా?
కోర్టుకెళ్ళారు, వచ్చేసారు, కూర్చోండి.
A2 clerk మీకు ఇది.
అరే వీడెవడో మా మనవడు కిష్టలా ఉన్నాడే, గొంతు కూడా అచ్చం అలాగే ఉంది.
నేను క్రిస్టియన్ కాదు, నేను అనేక రకాల గొంతుల్లో అనేక రకాలుగా మాట్లాడగలను. తాతయ్య,
అరే కిష్టయ్యా, ఇదేమిట్రా పులి పిల్లిగా మారిపోయింది?
నేను ఈ ఆఫీస్ కి అసిస్టెంట్ మేనేజర్ని.
ఓహో, అసిస్టెంట్ మేనేజర్లకు కూడా టోపీలు ఇస్తారట్రా?
నన్నేం చూసావు, లోపల మేనేజర్కి ఇంకా పెద్ద టోపీ ఉంది. నువ్వు ఇట్రా పదా, కూర్చో.
అవునరా కిష్టయ్య, నువ్వేమిటి ఇలా పారిపోయి వచ్చేసావు? చిన్నప్పటి నుంచి మేము నిన్ను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశామే, ఆ అభిమానంతో ఒక్క ఉత్తరం ముక్క రాయకూడదా?
అదిగా తాతయ్య, నేను బామ్మను కాదని పెద్ద పౌరుషంగా ఇల్లు వదిలి వచ్చేసాను కదా, కొంచెం పెద్ద స్థితికి వచ్చిన తర్వాత తెలియజేద్దామని. అది సరే, నువ్వేమిటి పెద్ద తుపాకీ పట్టుకుని సిఐడి ఆఫీస్ లాగా వచ్చేసావు?
ఏం చెప్పమంటావు, మీ బామ్మ నా కాళ్ళ కింద నిప్పులు పోసి మరీ తరిమింది. ఇప్పుడు నువ్వు కనపడటంతో సమస్య తీరింది.
సరే, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం పద.
సీత, నేను బజారుకి వెళ్ళి రావాలి, కాస్త బాబుని చూసుకోమా.
అలాగే అక్క. రా బాబు, రా రా రా.
నేను వెళ్ళొస్తాను.
అది
రా తాతయ్య, ఇల్లు ఎలా ఉంది?
చాలా పెద్దదిగా ఉందిరా.
సీత ఎవరొచ్చారు చూడు.
తాతయ్య గారు కులసానా?
నాకేమమ్మా బ్రహ్మాండం.
జడుచుకుంటాడు
ఓహో మగవధవ, శభాష్ శభాష్.
చూసావా, నిద్రలేచిపోయాడు.
బామ్మగారు బాగున్నారా తాతయ్య గారు?
ఏదో ఉందిలే అమ్మా, నీకు ఆవిడ మీదున్న ప్రేమ కూడా ఆవిడికి మీ మీద లేదు. ఓహో పసివెధవ ముక్కు ముద్దు వస్తోందిరా.
వాణిటిచ్చి నువ్వు వెళ్ళి తాతయ్య కాఫీ పెట్టరా.
ఎందుకురా, నేను ఎత్తుకుంటాను, నువ్వు నా గన్ను పట్టుకో.
పేల్చవు పెట్టవు, ఈ గన్ను మాత్రం వదిలిపెట్టవు.
పట్టు చొక్కా వేస్తే మహారాజులా ఉంటాడు చుంట. అడ్డే
ఏమిటి తాతయ్య ఏమైంది?
తడిపేశాడ్రా.
దానికి అంత ఆనందం ఇటు.
పర్వాలేదులే, చిన్నప్పుడు నువ్వు మాత్రం తడపలేదా? రే, ఇది నీ దగ్గర ఎంత స్టాక్ ఉందో అంతా వదిలేసాయి. ఇదేమిట్రా ఇంత వెచ్చగా ఉంది?
అదేమన్నా బాయిలర్లోంచి వస్తుందా, పిల్లల్లోంచేగా వస్తుంది.
కొంటే వెధవ మొత్తం ముంచెత్తాడు. ఓ వారం రోజుల నుంచి ఈ పని చేయలేదేమిట్రా నువ్వు?
తాతయ్య వాడు పెద్ద అయిన తర్వాత వాడిని అడిగి కనుక్కుంది కానీ.
కాఫీ తీసుకోండి తాతయ్య.
సీత వీడు ఏం చేశాడు చూసావా? తాతయ్య పంచా చొక్కా తడిపేశాడు. వాడిని తీసుకెళ్ళి.
అరే రే, ఇటివ్వండి, చొక్కా మారుస్తాను.
అరే ఒంటికెళ్ళాడంటే చొక్కా అంటావేంటి, లాగు మార్చి తీసుకురా.
మరి నేను వస్తాను రా.
అదేమిటి తాతయ్య కాఫీ?
కాఫీ వద్దు, కషాయం వద్దు, ఆస్తి గుడికి రాస్తానంటుంది ఆ ముసల్ది.
ఆస్తి ఏమిటి తాతయ్య?
అది నీకు అర్థం కాదులే. నేను వెళ్ళి ముసల్దాన్ని ఆట ఆడిస్తాను, బస్సు టైం అయింది. కుర్రవధవకి నేను వెళ్ళానని చెప్పు.
ఈయన మాటలు ఊళ్ళోనూ అర్థం కావు, ఇక్కడ అర్థం కావు. పాప మా బామ్మ ఎలా చస్తుందో ఏమిటో. బహుశా ఈ కాఫీకి భయపడి పారిపోయింది.